పది లక్షలు పెట్టి.
ఆడితో పాటు నీది కూడా కోసుకోపోయా.
పిచ్చు
ఏంది నిన్ను? నీకు అసలు లాగదని బయట టాకు.
నేను బిగ్ బాస్కి పోతానా పోనా?
అది
నువ్వు ఎర్రిపుట్టిన మడ్డవి పోవు.
వంగుతావా వంగవా?
వంగుతాడు, పెట్టించుకుంటాడు. ఎవరికి జనాలకే కనపడదు. ఈ మడ్డకి ఎట్టైనా లెగవాలి.
తిను తిను తిన తిను.
ఏంది నీ దాంట్లో దూరిందా ఏంది?
నీ గుద్దలోంచి దూరి నీ గుద్దలోకి వచ్చింది.
నన్ను బిగ్ బాస్ పంపిస్తానంటే నేను ఏదైనా చేస్తా.
అది చూపి
ఏదన్నా చేస్తావు, వంగుంటావు మరి.
ఏం చేస్తావు? ఓడన్నీ వేస్తాడు. నేనేమంటారా నాయన, నువ్వే నువ్వే నేనా
అట్లా తన్నప్పుడు నువ్వు బిగ్ బాస్కి వెళ్తావు, లేకపోతే వెళ్ళలేవు.
తన్నుల మాత
అది తన్నుల మాత తన్నిన తర్వాత పెట్టిద్ది.
పెట్టించుకుంటావా తన్నించుకుంటావా?
రెండు
రెండు కావాలా? అట్లయితే బిగ్ బాస్ పోతావు.
ఇప్పుడు నీకు బిగ్ బాస్ ఎట్లయినా సరే
సరే బిగ్ బాస్ వద్దు మాత, ఈ బిగ్ బాస్ గురించి తర్వాత విషయం. రివ్యూల కాడ కూడా రచ్చరచ్చ చేస్తున్నా పబ్లిక్ తోటి ఆగమాగం చేస్తున్నాడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
ఇటు మళ్ళీ
అది అర్థమైతే అర్థమైంది అని చెప్తా, అర్థం కాకపోతే అర్థం కాలేదని
దగ్గరకు వస్తా,
ఏంది అది?
చెప్తా.
మినిమం డిగ్రీ కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు. నువ్వు కిందనే ఉన్నావు కమ్మా, నీకు అర్థమైద్దా?
ఈయనే కూర్చున్నాడు నేల మీద.
ఇక కొంతమంది కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకుపోవాలి.
సరే రివ్యూలో చెప్తావు కదా, డబ్బులన్నీ ఏం చేస్తావు?
అది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి.
మరి పైసలు అంటే ఏం చేస్తావు? రివ్యూ చెప్తే డబ్బులు ఇస్తారా?
వారినా నాకు రా పైసలు ఇచ్చేది ఇండస్ట్రీలో నన్ను కొనేటోడు లేడు. నా నాకు ఆ డబ్బులు లేవు, కానీ నేను డబ్బులు తీసుకోకుండా పని చేస్తా.
నీ దగ్గర అన్ని డబ్బులు లేవా మరి? ఎందుకు ఏం పీకడానికి డబ్బులు లేకుండా?
నేను పే ఇప్పుడు ఒక సినిమా తీస్తా,
అవన్నీ బుస్సలు దెంగద్దు. రివ్యూలు చెప్తే నీకు ఐదు వేలు ఇస్తారంట ఒక రివ్యూకి, అది చెప్పు.
ఈ షర్ట్ కూడా ఏమన్నా అడుక్కొచ్చుకున్నా
ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇంతవరకు నేను తీసుకోలేదు.
తీసుకోలేదా? మరి ఎట్ట బతుకుతున్నా
మాత.
వాళ్ళు ఇస్తే వాళ్ళు ఇస్తే తీసుకున్నా, ప్రేమతోటి ఇస్తే. కానీ ఏ నాకు ఐదు వందలు వెయ్యి రూపాయలు పదివేలు అని చెప్పేసి నేను ఎవ్వరి కాడ డిమాండ్ చేయలేదు, నేను అడగలేదు.
ప్రేమతోటే?
వాళ్ళు ఇస్తే మాత్రం తీసుకున్నా.
మరి బిగ్ బాస్లో నీ మొహం నీ ఈ బిగ్ బాస్లో యాభై లక్షలు ఎట్ట కోరుకుంటున్నా మరి?
వాళ్ళు ఇస్తారు కదా, అందరికి ఇస్తారు.
ఎందుకు ఇస్తారు?
ఇప్పుడు నాకు కొత్తగా కాదు కదా.
నువ్వు అసలు గెలవాలి కదరా, నువ్వు భూమి జాంతుంటావు.
అయినా కానీ అయినా కానీ వస్తే నేను తీసుకోను. యాభై యాభై లక్షలు వచ్చినాయి అనుకో, యాభై లక్షలు వచ్చినాయి అనుకో, ఒక
ఏం చేస్తావు యాభై లక్షలు?
మాత ఆ బూతు మంత్రాలు చదువు, అది పాపిస్తుంది కూడా.
నిమిషం ఒక నిమిషం, యా యాభై లక్షలు వస్తే ఏమవుతుందంటే, నేను ఈరోజు ఇక్కడ ఉండడానికి కారణం మీడియా మిత్రులు. యా ఇరవై లక్షలు మీడియా మిత్రులకి, ఇరవై లక్షలు పేద విద్యార్థులకి ఇస్తా. ఇంకొక పది లక్షలు ఉంటాయిగా. నీలాంటి వాళ్ళందరూ చాలామంది, ఈయనలాంటి వాళ్ళు, నీలాంటి వాళ్ళు చాలామంది నాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పెద్దమ్మ గుడి కాడ యాటలు కోసి, కోళ్ళు కోసి, చేపలు తెచ్చేసి, ఎవరు ఏది తింటే అది, ఎవరు ఏది తాగితే అది, ఫుల్ తాగితే పది లక్షలు పెట్టి.
ఆడితో పాటు నీది కూడా కోసుకోపోయా.
కోసుకో బాగుంటుంది రెండు గుడ్లు.
నా గెలిచిన తర్వాత నాది కోసుకొని నీకు ఏప్పుడు చేసి నీకు పెట్టమని చెప్పి
నీకు నీ గుడ్లు కావాలా లేకపోతే
గుంట మంచి పొంగు మీద ఉంది.
కాదు, నేను గెలిచిన తర్వాత నాది కోసి నీకు ఏప్పుడు చేసి పెట్టమని పెడతా.
నీది నాకు ఎందుకురా అసలు?
ఏ ఇదంగా ఇట్లా పిచ్చి పిచ్చి ఆ బూతుల మాటలు తెచ్చి
నాది నాది నీకెందుకు అసలు? నేను లేపరా లేపు.
అయ్యో ఎందుకు మాత అట్లా కొడతావు?
సరేలే, నా ఏది
నాది ఇరిగిపోతుంది ఊకే.
ఆల్రెడీ ఇరిగింది, ఇంకేముంది, అట్లా కొట్టొద్దు మాత.
ఇరిగిపోయింది? ఇది ఇరిగిపోయిందా?
అమ్మ కోపం ఇంగో.
సరేలే కానీ ఇంకేం సాంగ్, నీ పెళ్ళయిందా?
కాలే.
నిన్నేవుడ్రా చేసుకునేది అదే అంటున్నారు బయట.
ఇంకో ఇదే షర్ట్ వేసుకుంటాడు ఎన్ని సంవత్సరాలు అయినా.
నేను నేను బిగ్ బాస్ విన్నర్ అయితే నువ్వు కూడా చేసుకుంటా చేసుకుంటా నెంబర్ పడతావు.
మాత ఇంగో నువ్వు పిచ్చి
ఏంది నిన్ను, నీకు అసలు లేదని బయట టాకు.
మాత ఇదంతా
ఎవరన్నారు?
ఎవరో రివ్యూలు చెప్పేదంటే అన్నారు.
ఆయన లేవదు కానీ మాత ఇటు మాత ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇదే షర్ట్ వేసుకుంటూ పడుకునేటప్పుడు కానీ తాంజగో మురికి మురికి అయింది అయ్యే బట్టలు వేసుకొని తిరుగుతుండే. ఏందో అడుగు
ఇది నా బ్రాండెడ్ బ్రాండెడ్
స్నానం చేస్తావంటారా నువ్వు?
చేయలే మన దసరా చేసిండు.
బ్రాండెడ్
చి, ఇందాక కాళ్ళ మీద పడ్డాడు. చి
నాకు కూడా ఏమ్మా అమ్మ
బ్రాండెడ్.
మురికి నా కొడక.
ఏదో నాకు కొడుకుంటుంది
అసలు ఇట్లాంటి వాడిని ఎందుకు తీసుకుని వస్తావు చెప్పు?
అంటే బిగ్ బాస్కి వెళ్తారంటే ఆ పిచ్చి మరి నిజంగా పిచ్చి పట్టిందా లేకపోతే ఎవడన్నా శాతబడి
బిగ్ బాస్లో ఏం చేస్తావు చెప్పు?
ఎవరు చెప్పారు చెప్పు నాకు పిచ్చి పట్టిందని?
ఒరే శాతపడి చేసిర్రా నీకోడు ఓడో గొట్టంగాడు మొట్టగాడు అందుకని తీసుకొచ్చిన.
ఎవడు? ఈమె నాకు చేతబడి చేసిన,
ఎవడు గొట్టంగాడు చేసేది నీకు?
ఈమె చేతబడి చేసేలాగా ఉన్నది.
నీకెవడు రా చేతబడి చేసేది?
ఈమె ఈమె చేతబడి విడిపిస్తుందా
నిన్ను విడిపించేది నేనేం చేస్తాను రా? నీకు చేతబడి ఎవడు చేశాడు? మేముందు చేస్తాం చేతబడి.
నీకొచ్చా అసలు
నాకేంది చేత?
విడిపించేది?
నా ఇదిగో బొమ్మ పెట్టి దాన్ని ముద్దలో పెట్టి పొడుస్తా.
సరే సరే ఇప్పుడు సరే నువ్వు నువ్వు నిజంగా అమ్మవారి అయితే నేను బిగ్ బాస్కి పోతానా పోనా?
అయితే అది
నువ్వు ఎర్రపుట్టిన మడ్డవి పోవు. ఇది ఫిక్స్.
పోయా పోమ్మా
ఇది గెలిస్తే నేను నేను బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నేను పోతే గెలుస్తానా గెలవనా?
వంగుతావా వంగవా?
వంగుతాడు, పెట్టించుకుంటాడు.
ఓకే
అది
అది మాత్రం వాళ్ళు వంగమంటే వంగుతా, పెట్టించుకోమంటే పెట్టించుకుంటా.
నువ్వు అదే రా, నువ్వు అదే టైపు. బిగ్ బాస్లోకి ఎవడు నేను తీసుకోడు.
ఎందుకు
తీసుకోడు
వెళ్తే బిగ్ బాసే నాశనం.
తీసుకోరు? ఎందుకు?
ఎందుకంటే నీలాంటి మినిమం డిగ్రీ చదివి ఉండాలి. కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
కింది స్థాయిలకు అర్థం కాదు.
నువ్వు అడిగావు కదా, అది కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
నువ్వు సీజన్ ఎయిట్లో పోవాలంటున్నావు.
నువ్వు బిగ్ బాస్కి వెళ్ళాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలి.
అమ్మ అది పూజ కార్యక్రమం ఏదైతే ఉందో అది స్టార్ట్ చేయండి. ఇప్పటికి అట్లనే పోవాలి, నాశనం అయిపోవాలి, మునష్టం అయిపోవాలి.
నా కొట్ట అసలు బిగ్ బాస్ ఎయిట్లోకి వెళ్ళకూడదు. నా బట్ట అసలు నా బట్ట ఎవరికి జనాలకే కనపడదు. ఈ మడ్డకి ఎట్టైనా లెగవాలి.
అబ్బో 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 అబ్బో.
చేస్తలే
మరి నువ్వు వచ్చిన పని ఏంది
నువ్వు మంత్రం పెడుతున్నావు, నువ్వు ఇది పో వస్తుంది ఉంటుందా పోతుందా?
ఏమో నీకే తెలియాలి. వెళ్ళిపోయి అటు లేత అటు చేసుకుని జిప్పు తీసుకుని చూసుకోలేదంట, ఉందో లేదో.
కాదు ఇప్పుడు అంతా కాదు కానీ నువ్వు వచ్చిన మనం తీసుకొచ్చిన పని ఏంది, నువ్వేం మాట్లాడుతున్నావు?
వీడు బిగ్ బాస్కి వెళ్ళేటట్లేడు, నన్ను ఎత్తుకుపోయేలాగా ఉన్నాడు వీడు.
ఏ మాతను అట్లా అంటే తప్పైనాను.
నువ్వే నన్ను ఎత్తుకుపోతే
నిన్ను నిన్ను తీసుకెళ్ళి నేనేం చేయనురా?
నీకు ఒకటి అర్థమైతలేదు, ఒక మాట నేను మాతతో మంచి కూల్గా మాట్లాడి డబల్ మీనింగ్ మాట మాట్లాడితే మాతో కొమ్మచ్చి అట్నే మాట్లాడుతుంది. అదే
ఎవరు మాత ఏమో?
ఎవరు మాత అడుగు మరే.
ఏ ఊరు మాతేందిరా నువ్వు అసలు నా దగ్గర ఎందుకు వచ్చావురా?
ఊరు ఊరి పేరు అంటే పే ఊరి పేరు ఇట్లా చెప్పు. ఊరి పేరు, మీ ఊరి పేరు, మీ ఇంటి పేరు, గోత్రం అంటే చెప్పు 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 చెప్పు.
ఎందుకు వచ్చావురా నువ్వు ఇక్కడికి? చెప్పు చెప్పు చెప్పు.
మాకు
మాది మాది నల్లగొండ జిల్లా, మిర్యాల నల్గొండ జిల్లా,
నల్లగొండ కాదు నల్గొండ. ఈ నా కొడుకు ఏడ దొరికాడు వీడు?
నల్లగొండ వాళ్ళ నల్లగొండ వాళ్ళు పరుగు తీస్తారు.
నల్గొండ అంట.
అయ్యో అయ్యో
నల్గొండ నల్ నల్గొండ జిల్లా, మిర్యాలగూడ మండలం, గ్రామం తడకమల్ల.
చెప్పు ఇంకా చెప్పు.
తడక మళ్ళా
నా పిల్లజోడు పడిపోవాలి, మచ్చ
చెప్పు ఇక, కొద్దిగా తగ్గింది.
అదే. ఈయన కూడా మా నల్లగొండే.
నా నల్లగొండ
ఈయన నిన్ను అడిగాడారా ఏడ దొరికాడు నీకెందుకు?
చెప్తున్నా చెప్తున్నా
తీసుకొచ్చిన కదా మనోని అని.
చెప్తున్నా బిగ్ బాస్ పంపించాలి, పెళ్ళి వద్దు.
ఇప్పుడు నీకేంది పెళ్లి చేయాలా, ఏం చేయాలి? బిగ్ బాస్ లో అలాంటి కోరికలు అడగబో.
అలాంటి వద్దంటారా నాయన, మంచిది కాదంట. ఒకవేళ
మర్చిపోయా, ఈడు బోర్డు వేసుకుని తిరుగుతున్నాడు అన్నారే, ఏమైంది?
ఐమాక్స్ కాడ ఎక్కడ పడితే ఫుడ్ కాడ హోటళ్ళల్లా
తెలిసిందా నీకు?
అదే నేను ఒక ఎర్రపూకు నేను వేసుకుని తిరగపోయావా?
నేను ఎరిపోకని నేను ఎరిపోకని
నువ్వు అమ్మవారి బూతులు మాట్లాడచ్చా?
నేను మాట్లాడతా, ఎందుకంటే ఇలాంటి వాళ్ళని తీసుకొస్తే మాట్లాడతా.
అమ్మ బూతుల అమ్మవారు, బూతుల అమ్మవారు రా నాయన.
బూతులు అమ్మ ఇదెక్కడ
అవును. ఏంది ఇది?
భూ బూతులు అమ్మవారు.
మళ్ళీ అట్లా ఇగిలిచ్చావు అనుకో నోట్లో పెట్టిందంటది.
ఇంకా నయం ఇంకా నయం ఇంకా నయం ఓయో అమ్మవారు అనలే.
నా బట్ట ఏందిరా? నా బట్ట ఏందిరా అసలు? నా బట్ట ఏంది?
తన్నకు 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 తన్న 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 తన్న
దెంగు కిందకి దెంగు, దెంగు.
కాదు మరి కాదు,
తన్న
అదే
ఏమన్నా పవి పవిత్ర
మీ మీ ఫ్యాన్స్ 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 ఉండాలి స్వామి.
తాత తాత తాతయ్య తాత గుద్దవి
తాత తా
ఉయ్ అను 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 నా బట్ట అను అను
అనరా.
ఏమనాలి?
తాత తాత తాతయ్య తాత గుద్దవి మీ గుద్దులవి అని చెప్పు.
తాత తాత తాయి ఇలా తాత గుద్ద
అనరా.
మీ తాత గుద్ద
నీ గుద్దవి
నీకు
నీ గుద్దనే ఉయ్యిరా, నీ గుద్ద ఉయ్యి.
నీకు.
నా బట్ట
నువ్వు స్వామిని అడుగుతుంది రాలే అడుగు.
ఇట్లాంటి నా బట్టలో నీకు ఏడ దొరుకుతారా? ఇట్లాంటి నా బట్ట పనికి మళ్ళీ నా బట్ట తీసుకుని అది ఏమన్నా పెట్టు.
మెరుపమ్మాయేలో చిటికేసే బుగ్గ మీద ఏ.
సరే కానీ నీకు మంత్రం ఏం ఇస్తావు? మొన్న నీకు స్టేషన్లో పెళ్ళయింది అంట, నిజమే కదా?
నా లవర్ చేపించింది.
అవును నీ
చూసా, మొన్న నాకెట్ట తెలిసింది?
ఈయన చెప్పిండేమో.
మాత్రం మొక్కు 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 మహిమగల్ల తల్లి మహిమగల్ల తల్లి.
నిజంగా నా తల్లి
నిజంగా అయితే నాకెట్ట తెలిసిద్దిరా మరి? నిజమే,
నా లవర్ చేపించింది.
నీళ్ళు ఎవరు చేపించింది? ఎందుకు నువ్వు
గుద్దసాన్ని మళ్ళీ తగ్గింది.
గుద్దంత బాగుంది.
రెండు స్టేజ్లలో
స్వామి స్వామీజీతో బూతులు మాట్లాడచ్చు, నువ్వు మాట్లాడచ్చా మరి?
భూతస్వామే కదా నువ్వు.
బట్ట అంటే నా వట్ట నీ చేతిలో పెడతా మళ్ళా.
ఏంటంటే నా బట్టకాయలు ఏందిరా
బట్ట అంటే నా వట్ట నీ చేతిలో పెడతా.
పొట్టకాయలు పొట్టకాయలు
సన్నాసి నా బట్ట, సిగ్గులేని నా బట్ట, నీ బట్టకాయలు తీసుకెళ్ళి.
పొరంబోకి ఎదవా అను.
ఛీ, ఆ పౌడర్ అంటే తెచ్చి నా మొక్కను ముద్దారు
మా ఏం వాసన అనుకుంటున్నావు అది? ఏ పోడు
ఏ పో స్వామీజీ ఈ బుద్ధి ఈ
నాయన.
ఈ బూతు అది డబ్బలల్లో వస్తుంది ఇప్పుడు.
బుద్ధి నా కొడుకు పెట్టు, ఈ బుద్ధి పెడతారా?
రా రా బట్ట
చేతిలో పెట్టు,
రమ్మన్నప్పుడు రావాలి, చేతికి కాదు.
రా, పెట్టు పెట్టు, మొహం పెట్టు, నోట్లు ఇంత
నువ్వు కళ్ళు బాగుపడకూడదు, నేను మాట్లాడకూడదు.
చేతిలో పెట్టు అసలు. గిది చేతులే, గిది చేతులే.
తిను తిను తిన తిను.
ఇచ్చి ఏందది? తినేది కాదు, యూబుద్ధి.
ఏంది తింటావా?
దండం పెట్టుకో.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, దండం పెట్టుకో.
ఈడేంట్రా ఎంత గలీజుగున్నాడు?
గలీజ్ నా బట్ట ఇది.
చిచ్చి నా బట్ట
పొరంబోకి ఎదవా, చిచ్చోర ఎదవా.
పౌడరేనా ఇది? పౌడరేనా?
పౌడర్ కాదు ఇది, అమెరికా నుంచి నేను తెప్పించిన యూబుద్ధి.
దాని పేరు తెలుసా? ఎందుకు స్వామి ఇలాంటి వాళ్ళకి ఏదో ఒకటి
నా బట్టలు మొత్తం ఖరాబ్ చేసినావు తీసుకొచ్చి.
నీ బట్టలు ఇంకోసారి బట్టలు బట్టలు అని అంటే నీ బట్టలు తీసి నీ చేతిలో పెడతా. నువ్వు ఇది ఇంకోసారి ఎక్కువ మాట్లాడనుకో గుద్దలు అవ్వాయి సువ్వాయి పెడతాయి అనుకుంటున్నావు.
కొట్టుకున్నావా? మరి మంచిగా మాట్లాడాలి, మంచిగా.
ఏం పెడతావు?
అవ్వాయి సువ్వాయి అన్ని గుద్దలు అని అట్ట ఇల్లు అట్ట
ఏంటిది అది?
సరే ఏదో ఒకటి. కానీ
ఇంకా నాకెళ్తే ఓకే, నీకెళ్ళే కాలా.
కాదు.
నాకు తెలిసి ఒక సంవత్సరం దాకా ఐమాక్స్ చుట్టూ ఆ బిగ్ బాస్ గేట్ దాకా రావద్దు.
ఆ గ్యాప్లో వీడు ముసల్లా మడ్డ అయిపోతాడులే కానీ
ఆల్రెడీ ముసలోడా
తీసుకొని
ఏమో నా సెల్లు మాయమైపోయింది.
నీ నీ సెల్ తెప్పినా నేను. ఓంబో ఓంబో షీట్ సెల్ ఇటు గుద్దలో దూరాలి.
పెట్టు.
ఇది చూసావా అక్కడ ఉంది అదే అది
రే చూసుకోరా నాయన మళ్ళా
ఏంది నీ దాంట్లో దూరిందా? ఏంది
నీ గుద్దలోంచి దూరి నీ గుద్దలోకి వచ్చింది.
మాట్లాడతారు కళ్ళు పోతారా కామాందిరా.
నువ్వు ఇంకోసారి నువ్వు ఇట్ట
కా నా నీ దాంట్లో దూరుతుంది ఊకే పోయి.
ఎందుకో మరి నీది ఎంతే ఉండిదిగా.
కాదు.
సర్లే కానీ ఇక నువ్వు లేక సెల్లు నా సిరా దింగుతుంది వెళ్ళు. ఈ పాప ఇచ్చి చేతులు కడుక్కోవాలి.
పోయి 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 పోయి
నీ నా బట్ట వెళ్ళు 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 అది వెళ్ళండి.
ఒక తన్ను తన్నమ్మా, లాస్ట్ ఒక తన్ను తన్ను మాత తన్ను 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 అట్టగా అట్ట తన్ను నడు. నిన్ను మాతగారు తీసుకొచ్చారు.